అపాత్ర దానం చెయ్యొద్దు అని గీ టర్కీ, అజర్బైజాన్, ఉజ్బెకిస్తాన్ అసుంటి దేశాలను చూసి అన్నారు కావచ్చు. మన సినిమా సెలబ్రిటీలు, టూరిస్టులు మస్తు మంది టర్కీ, అజర్బైజాన్లకు పోయొస్తుంటారు. ఇండియన్ టూరిస్టులు పోతే వాళ్ళ మీద కోట్ల రూపాయల ఆమ్దాని సంపాదించుకుంటుర్రు. అసొంటిది గింత కూడా నిన్నర లేకుండా పాకిస్తాన్కు బాంబులు, డ్రోన్లు పంపుకుంటా వాటిని మీద మీద ఎయ్యుండ్రని ఉసిగొలిపిరట టర్కీ వాళ్ళు. రెండు వేల ఇరవై మూడులో టర్కీలో భూకంపం వస్తే దేహి అని షిప్ప పట్టుకొని అడుక్కునే పరిస్థితులు ఉన్నదే ఆ దేశం. మనది పెట్టేసేయే గాని తిట్టేసేయి కాదు కాబట్టి దునియాలో ఏ దేశం సాయానికి ముంగడికి రాకముందే ఆపరేషన్ దోస్తు పేరుతోటి అందరికంటే ఎక్కువ తిండి, మందులు, కిసాన్ డ్రోన్లను సాయంగా పంపిండు ప్రధాని మోడీ సారు. ఇక అప్పుడు మనం అయ్యో పాపమని ఆపతికి ఆసరైతే ఇప్పుడు దాన్ని మర్చిపోయి మన మీదకే ఈసం కక్కుతున్నారా నెయ్యి తప్పినోళ్ళు. తిన్నకాడ యాక్తు అనే తాసిడిగాళ్ళ దేశానికి మనం పోయి ఆళ్ళని బతికిచ్చుడేంది? ఆ దేశాల టూర్లకు పోయే అక్కరే లేదు. వాటికంటే సిపాయి దేశాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నుపోటు పొడిచినోని పైసపోటు పొడుద్దాం, గిలగిల కొట్టుకునేటట్టు చేద్దామని ఇండియన్లు అంతా టర్కీ, అజర్బైజాన్, ఉజ్బెకిస్తాన్ టూర్లు క్యాన్సిల్ చేసుకుంటుర్రు.